నమస్తే అండి, నేను Ratna pilla. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన సైన్యంతో అసెంబ్లీకి వచ్చి మెరుపు తీగలాగా వచ్చారు, మెరుపు తీగలాగా వెళ్ళిపోయారు. మెరుపు దాడి అంటాం కదా, ఆ విధంగా వచ్చి వెళ్ళిపోయారు. సో ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికో లేకపోతే ప్రజా సమస్యల మీద గొంతెత్తడానికో ఆయన వచ్చి పోరాటం చేసి వెళ్ళిపోయారు అనుకుంటారేమో. కాదు కాదు, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అక్కడ మాట్లాడి వెళ్ళిపోయారు. అసలు ఇప్పుడు ఎందుకు వచ్చారు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ అడుగుతున్నారు అనేది చూసే ముందు వీళ్ళు మొదట్లోనే అసెంబ్లీ జరుగుతున్న మొదట్లోనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని ఆయన స్పీకర్కి చెప్పడం, ఆయన పట్టించుకోకపోవడం కూడా చూసాం. సో ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది 10% ఉండాలి, అప్పుడు మాత్రమే వాళ్ళకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటుందని కూడా వాళ్ళకి స్పష్టంగా చెప్పారు, తెలుసు కూడా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు హైకోర్టులో కూడా పిటిషన్ వేయడము, మాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని చెప్పడం కూడా చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి కారణం ఏంటి అంటే, ముఖ్యంగా స్పీకర్ గారు ఈ మధ్యన పదే పదే చెప్తున్నారు, 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడుతుంది, సో పులివెందుల ఎమ్మెల్యేగా కూడా అనర్హత వేటు పడుతుంది అని హెచ్చరించడం వల్ల ఎక్కడ ఎమ్మెల్యే పదవి పోతుందో అని 60 రోజుల నిబంధన నుండి తప్పించుకోవడానికే అందరూ వచ్చి హాజరయ్యారు. అటెండెన్స్ వేయించుకున్నారు, వేయించుకొని బయటికి వెళ్ళిపోయారు. ఇప్పటిదాకా చెప్తున్నది ఒకే మాట, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. అసెంబ్లీ బయట అదే మాట్లాడుతున్నారు, మీడియా ముందు అదే మాట్లాడుతున్నారు, అదే మాట అసెంబ్లీలో కూడా మాట్లాడి వెళ్ళిపోయారు. అసలు మాట్లాడాల్సిన విషయాలు మాట్లాడకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మేము రాము అసెంబ్లీకి అని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఒక పక్క ప్రజా సమస్యలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఇంకో పక్క గ్రూప్ అభ్యర్థుల గురించి మాట్లాడొచ్చు, లేదా మిర్చి రైతుల సమస్యల గురించి మాట్లాడొచ్చు. ఇవేమీ పట్టనట్లు, ఏ సమస్య లేనట్లు, ఏది మాట్లాడకుండా కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఇదే డిమాండ్గా చూపిస్తున్నారు. ప్రతిపక్ష హోదా లేకపోతే ప్రజా సమస్యలేమీ మీకు పట్టవా? 40% ఓట్ బ్యాంకింగ్ మాకు ఉంది, మమ్మల్ని ప్రజలు నమ్మి ఓట్లు వేశారు అని చెప్పుకుంటున్నప్పుడు మరి ఆ ప్రజల కోసం మీరు అసెంబ్లీకి వెళ్ళి ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళ గొంతుకే ఎందుకు మీరు నిలవట్లేదు? మీకు మాట్లాడాల్సిన అవసరం లేదా? ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే రాబో రోజుల్లో మీరు అసలు ఎలా ప్రజల్లోకి వెళ్ళగలుగుతారు? ఎలా ఓట్లు అడగగలుగుతారు? మళ్ళీ ఎలా అధికారంలోకి రాగలుగుతారు? సో ఎక్కడ అనర్హత వేటు పడుతుందో, ఎక్కడ మళ్ళీ ఎమ్మెల్యే పదవి పోతుందో, సో మళ్ళీ ఎలక్షన్కి వెళ్తే ఈ 11 కూడా మాకు ఎక్కడ లేకుండా పోతాయో అని అటెండెన్స్ కోసమే మీరు వచ్చారు. అటెండెన్స్ వేయించుకున్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో ప్రతిపక్ష హోదా రాదు అని మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిపక్ష హోదా అనేది వస్తే ప్రధాన ప్రతిపక్షంగా మాకు మాత్రమే వస్తుంది తప్ప వీళ్ళకి రాదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇప్పటికైనా మీరు రాదు అని తెలిసి కూడా మీరు ప్రజా సమస్యల మీద మీరు పోరాటం చేయండి, ప్రజల్లో నమ్మకం పెరిగే విధంగా చేయండి.